హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన రెసిపీ sweet కార్న్ మసాలా వడలండి. ఈ వడలు ఎక్స్ట్రా క్రిస్పీగా మంచి రుచితో రావాలంటే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. చూడండి, ఎక్స్ట్రా క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే రుచిగా ఉంటాయి. అలాగే ప్రిపేర్ చేసుకునే ప్రాసెస్ కూడా సింపుల్గానే ఉంటుందండి. మరి ఆలస్యం చేయకుండా టేస్టీ టేస్టీగా ఉండే sweet కార్న్ మసాలా వడలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం పదండి. వడల కోసం ముందుగా ఈ సైజులో ఉన్న కార్న్ తీసుకొని గింజలన్నీ కూడా ఒలుచుకున్నానండి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి తీసుకొని మనం కోర్సుగా మిక్సీ పట్టుకోవాలి. మరి మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టకూడదండి. అన్నీ ఒకేసారి మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టామంటే మెత్తటి పేస్ట్ లాగా అయిపోతుందండి. అందుకనేసి ఈ విధంగా కొద్దిగా మిక్సీ జార్లోకి తీసుకొని కోర్సుగా మిక్సీ పట్టుకొని బౌల్లోకి తీసుకోవాలి. ఇదే విధంగానే మిగిలిన గింజలను కూడా మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పల్స్ ఇచ్చుకుంటూ కోర్సుగా మిక్సీ పట్టుకొని బౌల్లోకి తీసుకోవాలి. అయితే ఇందులో నుండి కొన్ని గింజలను నేను పక్కన పెట్టేసుకున్నానండి. ఆ గింజలను ఇప్పుడు ఇందులోకి తీసుకుంటున్నాను. ఇలా మనం పైనుండి గింజలను వేసుకోవడం వలన వడలు ప్రిపేర్ చేసినప్పుడు గింజలు అనేవి అక్కడక్కడ నోటికి తగులుతూ వడలు భలే రుచిగా ఉంటాయండి. ఇప్పుడు ఇందులోకి మీడియం సైజ్ ఉల్లిపాయను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 4-5 పచ్చిమిర్చిని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇక కారం ఏమీ వేయమండి, కారానికి సరిపడా పచ్చిమిర్చిని తీసుకొని వేసుకోండి. అలాగే 1 ఇంచు అల్లాన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అల్లం చాలామంది ఇష్టపడరండి, కానీ అల్లం ఫ్లేవర్తో మసాలా వడలు భలే రుచిగా ఉంటాయి, ఖచ్చితంగా వేసుకోండి. అలాగే 2-3 రెమ్మల కరివేపాకును కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాక సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. ఉప్పు అనేది చూసుకొని వేసుకోండి, కొంచెం వేసినా కూడా ఎక్కువైపోతుంది. ఫైనల్గా పావు స్పూన్ పసుపును వేసుకొని అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోండి. పసుపు వేసినట్లయితే వడలు అనేవి మంచి కలర్తో చాలా బాగుంటాయండి. ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇలా బాగా కలిసేలా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు చిన్న కప్పుతో 1 కప్పు వరకు శనగపిండిని తీసుకోవాలి. అలాగే అదే కప్పుతో 1 కప్పు పొడి బియ్యం పిండిని కూడా తీసుకోవాలి. పొడి బియ్యం పిండిని వేస్తే వడలు తింటున్నప్పుడు ఎక్స్ట్రా క్రిస్పీగా కరకరలాడుతూ భలే రుచిగా ఉంటాయండి. ఇప్పుడు మనం వేసిన పొడి బియ్యం పిండి అలాగే శనగపిండి కార్న్లో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. అయితే ఎక్కడా కూడా కొంచెం కూడా నీళ్ళను వేయకూడదండి. నీళ్ళను వేసినట్టయితే వడపిండి అనేది పలుచనైపోతుంది. కార్న్లో ఉన్న తడితోనే మనకు వడపిండి అనేది రెడీ అవుతుందండి. ఇలా బాగా కలిపేసుకున్నాక కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ వీడియోలో చూపించిన విధంగా చేతిని తడి చేసుకొని ఇంకో చేతిపై పెట్టుకొని వడలు ఒత్తుకోవడమే. చేతికి పిండి అంటుకోకుండా ఉండడానికి మధ్య మధ్యలో చేతిని తడి చేసుకుంటూ వడలు ప్రిపేర్ చేసుకోండి.
ఇలా వడను ప్రిపేర్ చేసుకున్నాక ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేద్దాం పదండి. డీప్ ఫ్రై చేయడానికి ముందుగా స్టవ్ పై ఆయిల్ తీసుకొని ఒకసారి ఆయిల్ బాగా కాగనివ్వండి. ఆయిల్ బాగా కాగాక స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ వడలు వేసుకొని ఫ్రై చేసుకోండి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి వడలు ఫ్రై చేసినట్లయితే పైన ఎర్రగా మంచి కలర్ వచ్చేస్తాయి, కానీ లోపల వరకు ఉడకవండి. లోపల అలాగే పచ్చి పచ్చిగా పిండి పిండిగా ఉండిపోతుంది. అందుకనేసి నిదానంగా స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ వడలను కాలనివ్వండి. ఇలా ఒకవైపు మంచి కలర్ వచ్చాక ఇంకో వైపు కూడా తిప్పుకొని ఈ వైపును కూడా మంచిగా కాలనివ్వండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసుకుందాము. అంతేనండి, మిగిలిన పిండిని కూడా ఈ విధంగానే వడలు ప్రిపేర్ చేసుకొని తీసుకోవడమే. చాలా చాలా బాగుంటాయండి. ఎక్స్ట్రా క్రిస్పీగా తిన్న కొద్దీ తినాలనిపించేలాగా చాలా రుచిగా ఉంటాయి. వీటిని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ స్నాక్ లాగా కానీ ఎలాగైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా ఒకటికి రెండు తినేస్తారండి. మరి సింపుల్గా నేను చూపించిన స్వీట్ కార్న్ మసాలా వడల రెసిపీ మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. అలాగే ఈ విధంగా మీరు కూడా ప్రిపేర్ చేసుకొని టేస్ట్ చేశాక ఎలా వచ్చాయో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోవద్దండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నారంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీకైతే చేరుతుందండి. Thanks for watching.